చిన్నారెడ్డి చేస్తున్న ఈ రాజకీయాలతోనే అక్కడ కాంగ్రెస్ అభ్యర్థులు ఓడిపోయారని చెప్పేసి మేఘారెడ్డి అయితే సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. దానిపై పూర్తిగా నా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. ఆ ఆధారాలతో నేను అధిష్టానం దగ్గరికి ఫిర్యాదు చేయడానికి వెళ్తున్నా అని చెప్పేసి కూడా మేఘారెడ్డి అయితే చెప్పడం జరిగింది. మరి దీనిపై అధిష్టానం ఏ విధంగా స్పందిస్తుందో మనమైతే వేచి చూడాలి. కానీ మేఘారెడ్డి కంటే కూడా చిన్నారెడ్డి అయితే కాంగ్రెస్ పార్టీలో చాలా సీనియర్ నాయకుడు. అలాగే రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర కూడా చిన్నారెడ్డికే కాస్త ఎక్కువ పట్టు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. కానీ మరి లోకల్ విషయానికి వస్తే మాత్రం పూర్తిగా మేఘారెడ్డి ఆధీనంలోనే వనపర్తి నియోజకవర్గం ఉండాలనే భావనలో మేఘారెడ్డి అయితే ఉన్నారు. దానికి చిన్నారెడ్డి మాత్రం అంగీకరించకపోవడంతో వారిద్దరి మధ్యన అయితే మనస్పర్ధలు అయితే వస్తూనే ఉన్నాయి. మరి ఈ మనస్పర్ధలకు ఈసారైనా అధిష్టానం ఫుల్ స్టాప్ పెడుతుందో లేదో మనమైతే వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఈరోజు డైనామిక్ న్యూస్. డైనామిక్ న్యూస్ చూస్తున్న మిత్రులందరూ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మీ డిఎన్ఆర్.